Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ కూడా యేసునామం పేరిట వందనాలు. దేవాది దేవుడు రక్షకుడైన మన తండ్రి ఈరోజు మరొకసారి మనకు తన జీవవాక్యపు వాగ్దానమునిచ్చి మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నందుకు ఆయనకు స్తోత్రం చెల్లిస్తూ వాక్యంలో ముందుకెళదామండి. దేవుడిచ్చే వాగ్దానము యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము ఏడవ వచనమును దేవుడు మనకు వాగ్దానముగా అనుగ్రహిస్తున్నాడండి. ఆ వాక్యము, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు అని దేవుడు ఈరోజు మనకు వాగ్దానం ఇస్తున్నాడండి. ఈరోజు అవమానము పొందని వాళ్ళమో లేక నిందలు లేని జీవితాలు ఈ లోకములో ఉండవు కదండి. ప్రతి వారి జీవితంలో ఏదో ఒక సమస్య అంటూ ఉంటూనే ఉంటుంది. కాబట్టి దేవుడు సెలవిస్తున్నటువంటి మాట ఏంటిదనంటే, ఎప్పుడైనా మనం గ్రహించామండి ఏ స్థితిలోనైనా ఒక్క మన యేసయ్య మాత్రమే నువ్వు ఏ సమస్యలో ఉన్నా, ఎటువంటి స్థితిలో ఉన్నా, ఎటువంటి అపాయములో ఉన్నా, ఎటువంటి శోధనలో ఉన్నా, లేక ఇంకెటువంటి కరువులో ఉన్నా, కష్టములో ఉన్నా, అనారోగ్య స్థితిలో ఉన్నా, దానికి ఆపోజిట్గా దేవుడు ఏం చెప్తున్నాడు? నువ్వు ఆదరించబడతావు, నువ్వు నా ఆశ్రయములో ఉన్నావు, నేను నీలో ఉన్నాను, నిన్ను స్వస్థపరచువాడను నేనే, నీకు నీ ముందు నడుచువాడను నేనే, నిన్ను ఆశీర్వదించువాడను నేనే, నిన్ను దీవించువాడను నేనే, నీ విధంగా ఆశీర్వదించబడతానని ప్రతి మాటకు ఆయన జవాబిచ్చి మనకు ధైర్యము మాత్రమే ఇచ్చి, ఒక్క నోటి మాటతో కాకుండా ఆయన ఆశీర్వాదముతో కూడా మనల్ని ఆ సమస్య నుంచి లేవనెత్తేవాడై ఉన్నాడు కదండి. ఇటువంటి సర్వోన్నతుణ్ణి మన జీవితాలలో పరలోక తండ్రిగా మనం కలిగి ఉన్నప్పుడు ఏ విషయానికి కూడా మనం భయపడకూడదు, ఇహలోక పరముగా మనం కృంగిపోకూడదండి. అందుకే దేవుడు రోజు ఏ అవమానముతో బాధపడుతున్న వాళ్ళు ఈ వాక్యమును వింటున్నారో, ఏ నిందలతో కృంగిపోయిన స్థితిలో ఉండి ఈరోజు దేవుడు మాతో ఏం చెప్తాడని ఎదురు చూస్తూ ఆయన ఎద్దుకు వచ్చి ఉన్నారేమో, అటువంటి వారికి ఈ అమూల్యమైనటువంటి వాగ్దానమును పట్టుకొని వచ్చి మనందరి జీవితంలో నెరవేర్చబడే విధముగా నీ చేతులకు ఇస్తున్నాడమ్మా. అందుకే ఆ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాము. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు. అంటే అవమానం మాత్రమే మనం చూస్తాం కదా. సో ఏదైనా అవమానం జరిగింది ఇహలోక పరంగా మనకు అని అంటే మనం ఏమైపోతామో ఆ మాటను హృదయంలోనే దాచుకొని ప్రతిదానికి దాన్ని తలుచుకుంటూ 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 నన్ను ఇంత మాట అన్నారు, నన్ను ఈ విధంగా అన్నారు, నన్ను ఈ విధంగా బాధ పెట్టారు, నన్ను ఈ విధంగా కష్టపెట్టారు, నన్ను ఈ విధంగా మనశ్శాంతి లేకుండా చేశారు, సమాధానం కోల్పోయిన స్థితిలో నిలబెట్టారు, ఇదే ఆలోచిస్తూ కదా మనం నిద్రపోకుండా, ఆకలితో తినకుండా, కంటి నిండా విశ్రాంతి లేకుండా మనం ఇదే స్థితిలో మనం ఉంటామండి. అందుకే దేవుడు ఏమంటున్నాడు, నువ్వు దేవుని దగ్గరికి వచ్చినప్పుడే దేవుడు నీకు ఇచ్చే ఆన్సర్ నీకు తెలుస్తుంది. నువ్వు దేవుని దగ్గర అడిగినప్పుడే నీ సమస్యకు దేవుడు అందులో ఏ ఆశీర్వాదమును ఏ జవాబును పెట్టి ఉన్నాడో కూడా నీకు తెలుస్తుంది. కానీ నువ్వు దేవుని దగ్గరికి రాకుండానే ఇతరుల ప్రార్థనల మీద ఆధారపడుతూ, ఇతరులు ఏం చెప్తారో అది మాత్రమే వినుకుంటూ, నువ్వు ఏదో మొక్కుబడిగా టైంపాస్గా బైబిల్ చదువుతూ లేక మందిరానికి వెళ్తూ వచ్చేస్తూ ఉంటే, నువ్వు నామకార్థ క్రైస్తవురాలిగా నామకార్థ క్రైస్తవుడిగా ఉంటే నీ జీవితంలో ఎప్పుడు ఏ సమస్య తొలగిపోదండి.
కాబట్టి దేవుడు సెలవిస్తున్న మాట ఏంటిది? నీ నిందకు దేవుడు ఏమంటు, నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే నీకు అవమానం ఉందా, దానికి ప్రతిగా, అంటే నువ్వు అవమానమును మాత్రమే చూస్తున్నావు, కానీ దానిని నేనేం చేస్తున్నాను, నీకు ఇచ్చేటప్పుడు రెట్టింపు ఘనతగా నేను ఇస్తాను అని అంటున్నాడు. ఈ మధ్యలో మనం చేయాల్సింది ఏముందండి? అవమానాన్ని తలంచకుండా, నీ నిందలను నువ్వు ధ్యానించకుండా, నువ్వు ఉన్న కష్టాలలో నువ్వు కృంగిపోకుండా, నువ్వు ఉన్నటువంటి ఆ శోధనలో శ్రమలో కానీ నువ్వు బలహీన పడకుండా, ఏది జరిగినప్పటికీ కూడా నీ సమస్తాన్ని దేవునికి అప్పగించి ఆయన మీద నీ భారమంతా వేసి నీ ప్రతి సమస్య ఆయనతో చెప్పుకున్నప్పుడు ఆయన నీ యొద్దకు దిగి వస్తున్నాడు. ఎందుకంటే నువ్వు ఎదురాడలేవమ్మా, నువ్వు పోరాడలేవు, నువ్వు నువ్వు ఎదురు నిలబడి ఆ సమస్యలో నువ్వు జయాన్ని పొందుకోలేవు. అదే నేను నీతో ఉంటే నీ అవమానమును నేను దానికి ప్రతిఫలముగా రెట్టింపు ఘనతను నేను నీకు ఇవ్వగలను. ఎప్పుడు? నువ్వు నా దగ్గరికి వచ్చినప్పుడు, నాతో పంచుకున్నప్పుడు, నా మీద ఆధారపడ్డప్పుడు, నీ ప్రతి సమస్యలో నేను నీకున్నానని నువ్వు గుర్తించినప్పుడు నేను చేసే కార్యమును నువ్వు చూడగలవని దేవుడు సెలవిస్తూ మాట్లాడుతున్నాడు. అందుకే ఎనిమిది ముప్పై ఒకటి రోమా గ్ర రోమాపత్రికలో కూడా దేవుడు ఏమంటున్నాడు? క్రీస్తు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు అని అంటున్నాడు. అంటే ఆయన నీతో లేడా? అందుకేనా నీకు సమస్యలు అన్నది తీసుకొచ్చి ఇస్తున్నాడు నీ విరోధి. కానీ నువ్వు దేవుని నీ పక్షంగా ఉన్నాడు నువ్వు నువ్వు ధ్యానిస్తే నీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నా దేవుడు నీకు సహాయం చేయడానికి ఉన్నాడని నువ్వు గ్రహించగలవు కదా. అందుకే దేవుడు ఈరోజు నీతో మాట్లాడడానికి వచ్చి అంటున్నాడు, నీ అవమానమునకు ప్రతిగా నీకు రెట్టింపు ఘనతనిస్తాను. నమ్మగలుగుతున్నావమ్మా ఈరోజు దేవుడు నీకు చెప్పిన ఈ మాట? నమ్ముతున్నారా బ్రదర్? ఈరోజు దేవుడు మీకు ఇస్తున్నటువంటిది మన అవమానాలు ఉంటే దానికి ప్రతిఫలంగా దేవుడు ఘనతనివ్వబోతున్నాడు. ఇది ధ్యానిద్దాం. ఒక చెప్పడానికే కాదు, లేక చదువుకున్నప్పుడు మనం చూస్తు చూడడానికే కాదండి, మన జీవితాల్లో వాక్యాలను అన్వయించుకుంటే దేవుని కార్యాలను మనం చూస్తాం. ముందు ఆ జీవితాలను మన ఆ వాక్యాలను మన జీవితాలకు అప్లై చేసుకుంటే అందులో ఉన్న ఆశీర్వాదాన్ని మనం అందుకుని ఇతరులకు కూడా చెప్పగలం. కనుక ఈ రోజు నుంచి నువ్వు జయించిన బిడ్డగా దేవునిలో ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అందుకే ఏ అవమానముతో ఈరోజు నువ్వు కొనసాగుతున్నావో దేవుడు నీతో మాట్లాడుతూ చెప్తున్నటువంటి మాట, నీ అవమానమునకు ప్రతిగా నీకు రెట్టింపు ఘనతను కలుగజేస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. ఇది ఎప్పుడు? నువ్వు నమ్మినప్పుడు మాత్రమే నువ్వు చూడగలవు. నువ్వు దేవుని మీద ఆధారపడ్డప్పుడు మాత్రమే నువ్వు చూడగలవు. ఇటు కృప ఈ వాక్యము ద్వారా దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదించి ముందుకు నడిపించును గాక. Amen, amen, amen. హల్లెలూయా.